హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఫ్రెండ్స్, ఈరోజు నిన్న నేను వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. కొద్దిగా హాస్పిటల్కి తిరుగుతున్నాం అనమాట, హెల్త్ బాగోలేదు. అలా అని చెప్పేసి స్టెప్ బై స్టెప్ వీడియోస్ కొంచెం స్లో అవుతున్నాయి. I'm really sorry friends. ఈరోజు నిన్న సెకండ్ భాగం చెప్పాను కదా, ఇంట్లో ఎవరికి చెప్పకుండా సుధా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతుంది అని చెప్పాను కదా. ఓకే, ఎంతో అల్లరి ముద్దుగా పెంచుకున్న కూతుర్ని కనీసం చనిపోయినప్పుడు కూడా తన ముఖం చూడలేకపోయాడు అనమాట కూతురిది. సుధా ఇంట్లో ఎవరికి చెప్పకుండా వచ్చేసినా సరే తండ్రిని వచ్చేలోపు దహనం చేసేస్తారు. తండ్రి ముఖం కూతురికి చూడలేకపోతుంది. అప్పటికి అక్కడికి వచ్చి రోదిస్తూ ఏడుస్తూ, నా తండ్రిని బయటికి తీయండి, నేను ఒక్కసారి నా తండ్రిని చూడాలని చెప్పేసి ఎంతో రోదిస్తుంది, ఎంతో ఏడుస్తుంది. భూమిలో పూడ్చిపెట్టిన తండ్రిని నన్ను తీయండి, బయటికి తీయండి, నేను చూడాలి నా తండ్రిని, నా తండ్రి కోసం నేను పారిపోయి వచ్చేసాను ఇంట్లో నుంచి అంటూ తన ఇంట్లో ఉన్న కష్టాలన్నీ చెప్పుకుంటూ, నన్ను ఇంట్లో భర్త ఎలా చేస్తున్నారు, అత్తమామలు ఎలా చేస్తున్నారు, తన కుటుంబం తను ఎలా చూసుకుంటుంది, నన్ను ఎందుకు పెళ్లి చేసావు నాన్న, నేను ఇలా ఇబ్బందులు పడటానికి నాకు పెళ్లి చేసావా అంటూ ఏడుస్తూ రోదిస్తూ తండ్రి సమాధి దగ్గర ఎంతో ఇబ్బంది పడుతూ చాలా ఇబ్బందులు పడుతుంది. ఆ తర్వాత మేము అంతా కళ్ళారా చూసాం కాబట్టి ఈ స్టోరీ చెప్పడానికి నాకు గొంతు రావడం లేదు, కళ్ళలో నీళ్ళు ఆగడం లేదు. ఫ్రెండ్స్, ఒక తండ్రి కూతురు బంధం ఎలా ఉంటుంది అంటే తండ్రి లేని అమ్మాయిలకి తెలుస్తుంది ఆ బాధ ఎలా ఉంటుంది. ఓకే, ఈ థర్డ్ ఎపిసోడ్లో ఏం జరిగిందో మీకు చెప్తున్నాను. కూతురు వచ్చేలోపు తండ్రిని దహనం చేసేస్తారు. ఆ తర్వాత అన్నయ్యలను పట్టుకుని ఏడవడం మొదలు పెడుతుంది. నలుగురు అన్నయ్యలు ఎంతో అల్లరి ముద్దుగా పెంచుకున్న చెల్లెల జీవితాన్ని చూసి ఇటు తండ్రిని పోగొట్టుకుని ఎంతో కుమిలిపోయి ఉంటారు అన్నయ్యలు. తండ్రి చనిపోయిన తర్వాత కూతురు ఇక్కడే ఉండకూడదు, నువ్వు వెళ్ళిపో ఇంటికి అని చెప్పేసి మళ్ళీ రిటర్న్ చెల్లెని ఇంటికి పంపించడం జరుగుతుంది. అన్నయ్య నేను వెళ్ళను, నేను మీతో పాటే ఉంటాను, నేను అక్కడికి వెళ్ళలేను, నా తండ్రితో పాటే నా అన్నీ పోయాయి, నేను ఇక్కడే ఉంటాను అని అన్నయ్యలను పట్టుకుని ఏడవడం జరుగుతుంది చెల్లి. అన్నయ్యలు ఒప్పించి ఇంటికి పంపించేసి, చెల్లి నేను మళ్ళీ వచ్చి మిమ్మల్ని తీసుకొచ్చుకుంటాం, మేము మాట్లాడతామని చెప్పేసి అన్నయ్యలు తండ్రి చనిపోయిన 3 రోజులకి చెల్లిని ఇంటికి పంపించడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళి అన్నయ్యలతో మాట్లాడి, బావతో మాట్లాడి ఇలా అంతా చెప్పి పెట్టి రావడం జరుగుతుంది.
ఆ 2 డేస్లో వదిలేసిన 2 డేస్లో ఒక విచిత్రం జరుగుతుందండి. ఎలాంటి విచిత్రం అంటే కను వెరగని విని వెరగని అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, అసలు అన్నయ్యలు వదిలేసి రావడం ఏంటి, ఇంటికి తీసుకెళ్ళి తండ్రి సోదరంలో ఉన్న చెల్లెల్ని ఇంకా ఇంట్లోనే ఉంచుకోకుండా ఆవిడ మనసు కుదిరిపడేలాగా తనని చూసుకోకుండా వెంటనే తీసుకెళ్ళి ఇంటి దగ్గర వదిలేసి రావడం ఏంటి, ఏం జరిగింది థర్డ్ ఎపిసోడ్లో చెప్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, నాకున్న కాస్త టైంలో నేను మీతో షేర్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా కథని అప్లోడ్ చేస్తూ నేను ముందుకు సాగుతున్నాను. ఫ్రెండ్స్ ప్లీజ్ ఎవరైనా నా కథని గుర్తించి బాగా ఇంట్రెస్టింగ్గా విని దాంట్లో ఏదైనా తప్పులున్నా ఏమైనా క్వశ్చన్స్ అడగాలనుకున్నా ప్లీజ్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాకు హెల్త్ బాగాలేదనమాట, నేను హాస్పిటల్ చూపించుకుంటున్నాను. అలా అని చెప్పేసి కొంచెం నీరసంగా ఉండడం వల్ల నేను మాట్లాడలేకపోతున్నాను. ఫ్రెండ్స్ నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి Rajlucky Reels అండి. అండ్ ఇన్స్టాగ్రామర్ వచ్చేసి Shekhar Priya Raj .Raj Instagrammer అండి. ఫన్నీ వీడియోస్తో పాటు రీల్స్తో పాటు స్టోరీని అప్లోడ్ చేస్తూ అందరినీ నవ్విస్తూ జీవితం గురించి చెప్తూ ముందుకు సాగిపోతూ ఉన్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. Friends bye.